కరీంనగర్ జిల్లా రూరల్ మండలంలోని నుగ్నూరు గ్రామంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి చేపట్టిన పలు అక్రమ నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు సోమవారం కొరడా జులిపించారు. గ్రామంలోని పోచమ్మకుంట సర్వే నెంబర్ 471లో అక్రమంగా నిర్మించిన పలు నిర్మాణాలను తొలగించేందుకు గ్రామ పంచాయతీ సిబ్బందితో వెళ్లగా అధికారులకు చేదు అనుభవం ఎదురైంది. అధికారులు జేసీబీ సహాయంతో ప్రహారీ గోడను కూల్చుతున్న క్రమంలో అదే గ్రామానికి చెందిన అలుకంటి వెంకటి అనే బాధితుడు తాము గొర్రెల కోసం నిర్మించుకున్న షెడ్డు ప్రహారీని కూల్చవద్దంటూ పురుగుల మందు డబ్బాతో నిరసన వ్యక్తం చేశారు. తాము దాదాపుగా 30 సంవత్సరాలుగా సుమారు 6 కుటుంబాలు గుడిసెలు వేసుకుని జీవనం కొనసాగిస్తున్నామని, తమ ఇళ్లను కూల్చవద్దంటూ మరొకరు జేసీబీ బకెట్లో కూర్చొని నిరసన తెలిపారు. అల్కంటి వెంకటి మీడియాతో మాట్లాడుతూ నిరుపేదలమైన తాము చిన్న ఇల్లు నిర్మించుకుంటే కూల్చేందుకు జేసీబీలు తీసుకొని వస్తారంటూ ప్రశ్నించారు. దీంతో అధికారులకు బాధితులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. చేసేదేమీ లేక అధికారులు అక్కడి నుంచి వెనుదిరిగి వెళ్ళిపోయారు. అప్పటి మందం గొడవ సద్దుమణింది.
గుద్ది ఒక్కరు ముట్టారు, ఒక్కరే ముడతారు. గుద్ది బలిసినోడి పక్క సన్న పొడి ఇంతోనే ఏమైతే కానీ జేసీబీలు తెచ్చి కొట్టు ఊళ్ళ దెంగుడు. పెద్ద పెద్ద ఉన్నాయి. ఒకరు మూడు మూడు ఇల్లు చూపిస్తే ఇప్పుడు ఊరి మీద మూడు మూడు ఇల్లు కట్టి సార్, మూడు నాలుగు ఇల్లు కట్టిర్రు. ఒక్కొక్కరు ఒక్కరికి పర్మిషన్ ఉండే, పర్మిషన్ ఉండి లేని ఇల్లు ఉన్నాయి. ఏమన్నాడు ఊరిని అన్ని పర్మిషన్ ఉన్నట్టు ఒక్కరికి నేను ఇల్లు కట్టినా, 4 బిల్డింగ్ కట్టినా. గొర్రెలు కేసీఆర్ ఇచ్చిన ఎందుకు ఇచ్చిన మరి? అట్లా ఉండాలి. కురుమరికి గొర్రెలు ఉండాలి, గొర్రెతోనే ఉండాలి, నౌకరు లేదంటారు. గొర్రె కంటే తీసుకునే ఆడ వచ్చేస్తారు. గొర్రె వాసుకోవద్దు సార్. మేము మా కులరుతారే మీ కులరుతి మాకు గొర్రెలు ఇచ్చిన కేసీఆర్. షెడ్లు వేసుకునే పరంపోలానికి అన్ని పరపో ఇల్లులు. నేను ఇల్లు కట్టుకొని బిల్డింగ్ కట్టుకొని అలా వంట ఆడాలి. ఇంకా గొర్రెలు వేసుకున్నా చూస్తా సార్. అవి తెలుగు రాక గొర్రెలకు కుక్కలు తింటున్నాయి. గ్రామ పంచాయతీలో 2-3 సార్లు చెప్పిన, కంప్లైంట్ ఇచ్చిన సార్, కుక్కలతో బాగుంది, కుక్కలతో బాగుంది అంటే పైకి రాకలే మా కాట చంపాలని అన్నారు. ఏమన్నాట కానీ ఊరిలో లేవా బక్క సన్నపోడు బతికే బతికేది. ఈ ఊళ్ళో బలిసినోనికైతే ఏది ఉండదు. వాడు 100 అంతరాలు కట్టని ఇట్లా చూసుకుంటూ పోతారు. బక్క సన్నపోడు కింద గోడ పెడతారు, అంత రిస్క్ చేస్తారు. చంపురు మరి మనం చంపారు సార్. జేసీబీ తొక్కేరి ఎందుకు ఆపారు సార్? జేసీబీ తొక్కి అయిపోయి జేసీబీ కొంత తొక్కితే అయిపోగా, పొక్కేసిన వాడేసిన అయిపోగా, జేసీబీ తొలి పొక్కేసి అది చేసిన అయిపో. అరే బక్క సన్నపోడు బతికని బతకదు ఈ కాలంలో. బలిసిన వాళ్ళకైతే ఏ రూల్స్ ఉన్నాయి? గవర్నమెంట్ రూల్స్ బక్క సన్నపోడికి అన్ని రూల్స్ కావాలి. చెప్తూనే ఉండే సార్, తీసుకుంటా తీసుకుంటా తీస్తూనే ఉంటుంది. ఇక్కడ మళ్ళీ చేసి బట్ట పడుతుంది. గొర్రెలు గొర్రె.
నగర్ సర్వే నెంబరు 471, లక్ష్మీనారాయణ గుట్ట. ఇది గత 30 సంవత్సరాల నుండి మేము ఇదే భూమిలో ఉంటున్నాం. గవర్నమెంట్ భూమి నగ్నూరులో దాదాపు ఆల్మోస్ట్ ఊరే నగ్నూరు గవర్నమెంట్ భూమిలో నిలిచింది. టోటల్ గవర్నమెంట్ మొత్తం గుట్టలు నాలుగైదు గుట్టలు ఉంటాయి నగ్నూరులో. నాలుగైదు గుట్టలు చుట్టూ మొత్తం ఇండియా ఉంటాయి. కంప్లీట్ గవర్నమెంట్ భూములు ఇవన్నీ అసెట్ భూములే. మేము ఉండే వాటి గత 20 సంవత్సరాలు అవుతుంది. మా గొర్రెల షెడ్ వేసుకు మేము కేసీఆర్ ఇచ్చిన గొర్రెలు పట్టుకొని గత 20 సంవత్సరాల నుండి ఒక గొర్రెల కాపరిగా బతుకుతున్నాం. గొర్రెల కాపరిగా జీవించే మమ్మల్ని ఎంఆర్ఓ సారు, ఆర్ఐ సారు ఊకే ఊకే పీడిస్తుర్రు.
గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నారు, గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నారు అంటే నగ్నూరులో 100కు 70-75% మొత్తం గవర్నమెంట్ భూములే పెద్ద పెద్ద ఇల్లు కడుతున్నారు. ఒక్కొక్కరు ఊరు వినా 5-6 ఇల్లు కడుతున్నారు. 5 అంతస్తులతో 10 అంతస్తులతో పెద్ద పెద్ద భూ కబ్జాదారులని ఏమనలేరు. మాకు ఈ చిన్న చిన్న కట్టుకుని పాకలు వేసుకున్న వాళ్ళని బెదిరించిపోతున్నారు. ప్రతిసారి వస్తారు, ఇప్పటికి 2-3 సార్లు వచ్చి ఇది బెదిరించడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ మేము తట్టుకోలేకపోతున్నాం.
ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి సార్ ఇక్కడ?
దాదాపు ఈ లైన్లో 10 కుటుంబాలు ఉంటాయి. 10 కుటుంబాలు మొత్తం గవర్నమెంట్ భూమే. ఇవి 10 నగ్నూరులో 100కు 100కు 70-75% అన్ని గవర్నమెంట్ భూములలోనే. ఈ ఊరు అసలు గవర్నమెంట్ నగ్నూరు అంటే గవర్నమెంట్ భూములు. ప్రతి ఇల్లు గవర్నమెంట్ ఇల్లునే అది చేసిందే, నిర్మించుకున్న ఇల్లు. ఎక్కడ గవర్నమెంట్ నగ్నూరులో పర్మిషన్ ఇల్లు ఉన్నాయి, ఒక 10% ఉన్నాయి. మొత్తం గవర్నమెంట్ భూములు, గవర్నమెంట్ భూములలో కట్టుకున్నారు అందరూ. గత 20-30 సంవత్సరాల నుండి నేను ఇదే భూమిలో ఉంటున్నా.
ఇక్కడ ఉన్న
మేము మా కులవృత్తి మేము గొర్రెల కాపర్లో మేము గొర్రెలు కాసుకుంటూ ఉంటున్నాం. దీని మీద ఎవరో కంప్లైంట్ ఇచ్చారు అనుకుంటే ఆర్ఐ సార్ వచ్చి బెదిరించడం, ఎంఆర్ఓ సార్ వచ్చి బెదిరించడం, బాగా ఇబ్బందికి గురి చేస్తారు. ఏ రాత్రి రాత్రి తెలుస్తుంది, ఏ పొద్దుగాల తెలుస్తుంది. కుక్కల పెడితే చావనా వీళ్ళ పెడితే చావనా అర్థమవుతలేదు. మేము
ఇక్కడ ఎన్ని పర్మిషన్ ఇచ్చారు సార్ ఇక్కడ?
అప్పుడు మేము దాదాపు 20 సంవత్సరాల కింద ఉన్నప్పుడు 8 కుటుంబాలకు పర్మిషన్ ఇచ్చారు. అటువంటిది ఇప్పుడు 8 8 16 20 ఈ కుటుంబాలు అయిపోయినాయి. అందరూ రాను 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 గవర్నమెంట్ భూమి ఉంది కదా అని గుట్ట చుట్టూ ఇండ్లు ఆపుకొని ఇండ్లు కట్టుకుంటారు. మేము ఉన్నప్పుడు గత 15 సంవత్సరాల కింద ఒక 8 కుటుంబాలు ఉండే. అప్పటి నుండి గొర్రెల కాపర్లు కాసుకుంటే బతుకుతున్నాం, జీవనం సాగిస్తున్నాం. అది అప్పుడు వృత్తి గొర్రెల కాపర్లు మేము. బెదిరించుడు పోవుడు, గోడలు పడితే గుడ్లు కొలొట్టుడు, కుక్కలు పెడితే వాళ్ళ గొర్రెలు నిన్న మొన్న రీసెంట్గా 10 గొర్రెలు చచ్చిపోయినాయి. ఒక్కరు కాదు రెండు కాదు. ఆల్రెడీ గ్రామ పంచాయతీ 10-20 సార్లు ఇవాళ కంప్లైంట్ ఇచ్చిన. గొర్రెలు సార్, గొర్రెలు ఇట్లా అయిపోతుంది సార్, ఇట్లా అయిపోతుంది సార్, గొర్రెలు కుక్కలు చంపండి సార్ అంటే గవర్నమెంట్ కుక్కలు చంపద్దని ఆర్డర్ వేసింది, అందుకే కుక్కలు చంపుతలేమన్నాక దాన్ని బాగా భరించలేక కంపౌండ్ పెట్టుకుంటే ఈ ప్రతిసారి వచ్చి బెదిరించుడు బెదిరిస్తురు. తెల్ల రాకపోతే నాకు ఎప్పుడు వస్తారో వెళ్తారు, ఎప్పుడు పోతారో వెళ్తారు. దీనివల్ల మాకు ఉంటామో పోతామో మాకు అర్థమవుతుంది. మరి అట్లాంటప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చిన గొర్రెలు ఎందుకు మాకు? కేసీఆర్ గవర్నమెంట్ ఎందుకు ఇచ్చింది కులవృత్తి కదా, గొర్రెలు కాసుకోవడానికి గొర్రెలు ఎందుకు ఇచ్చిన? అటు మమ్మల్ని ఈ ఇబ్బంది పెట్టినందుకు గవర్నమెంట్.